బాలు కారు అమ్మేశాడని ఇంట్లో ప్రభావతి రచ్చ రచ్చ చేస్తుంది. కట్ చేస్తే మీనా బాలు ఫ్రెండ్ అయిన రాజేష్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ రాజేష్ మీనాని చూసి కంగారు పడుతూ ఉంటే, ఆయన కారు అమ్మేసి ఆటో నడుపుతున్నాడన్న విషయం నాకు తెలుసు, కారు అమ్మి ఆటో నడిపే అవసరం ఏం వచ్చింది అని మీనా రాజేష్ని అడుగుతుంది. వెంటనే రాజేష్ ఆ గుణగాడిని బాలు కొట్టినందుకు అని రాజేష్ కారు అమ్మి ఆ డబ్బులతో అందరి అప్పులు కట్టాడు బాలు అని జరిగిందంతా చెప్తాడు. అసలు ఇదంతా జరిగింది శివ వల్ల, అందుకే బాలు కారు అమ్మేశాడు, మీరంతా వాడిదే తప్పు అంటున్నారు అని రాజేష్ అంటాడు. ఇక మీనా ఎంత ధైర్యం ఉంటే వాడిలా చేస్తాడు, నేను వాళ్ళిద్దరినీ వదిలిపెట్టాను అని మీనా రాజేష్తో గట్టిగా చెప్తుంది. కట్ చేస్తే ఇంట్లో మీనా బాలు ఎదురుగా నిలబడుతుంది. బాలు సైలెంట్గా చూస్తాడు. అలాగే శివని కూడా మనకి చూపిస్తారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.